హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. మా ఇంట్లో అయితే కదంబ వృక్షం ఉందని చాలాసార్లు వీడియోలో అయితే చెప్పాను కదండి, అదే ఈ వృక్షం అండి. కాకపోతే ఇది పోయినసారి తీసిన వీడియో అండి. అంటే అప్పుడు చాలా బాగా పూసాయి పువ్వులైతే, మంచిగా ఉంటాయండి, గుండ్లు గుండ్లు ఉంటాయి. ఫస్ట్ మామూలుగా నిమ్మకాయ సైజ్ అంత ఉంటుంది, తర్వాత కొంచెం సంత్రా పండు ఉంటుంది చూడండి, ఆ సైజులోకి వచ్చిన తర్వాత త్రీ డేస్లో ఫస్ట్ పూసిన రోజు నుంచి మొదలు పెడితే థర్డ్ డే నాడు వరకు వల్లిపోయి మొత్తం రాలిపోతుందండి. ఈ కదంబ వృక్షానికి సంబంధించి కొన్ని విషయాలైతే చెప్పుకుందామండి. ఈ కదంబ వృక్షం వచ్చి రూబియేసి కుటుంబానికి చెందిందండి. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చి నియోలా మార్కియా కదంబ అని పేరండి. మనం మామూలుగా అయితే కదంబ వృక్షం అని పిలుచుకుంటాం కదా. దీనికి ఉత్తర భారతదేశంలో ఒక రకం పేరు, దక్షిణ భారతదేశంలో ఒక రకం పేరు, రెండు పేర్లు ఉన్నాయండి. ఉత్తర భారతదేశంలోనేమో కృష్ణ వృక్షం అంటారు, దక్షిణ భారతదేశంలోనైతే పార్వతీ వృక్షం లేదా కదంబ వృక్షం అనే పేర్లతో అయితే పిలుచుకుంటామండి. దీనికి ఇంకా కొన్ని కూడా నేమ్స్ ఉన్నాయండి. రుద్రాక్షంబ అని, వృత్త పుష్ప అని, అంటే రౌండ్గా ఉంటుంది కదా, సో అలా పేర్లు వచ్చాయన్నమాట. కర్ణపూరక, మాదాధ్య, లాలన, సింధు పుష్ప, ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయండి. నాకు తెలిసిన కొన్ని పేర్లు అయితే చెప్పాను. ఇది ఈసారి చెట్టు అండి. ఇలా పుయ్యడానికి మెయిన్ కారణం ఏంటంటే వర్షాలనేటివి తుప్పెర్లలాగా పడి చాలా రోజులు కంటిన్యూషన్గా పడడం వల్ల పువ్వులు సక్రమంగా పుయ్యలేదండి. ఇలా అయితే అంటే ఎర్రగా అవడం, పూసేటప్పుడు కూడా చాలా రోజులకి పూయడం అలా జరిగిందండి. ఇక్కడ చూసారా, కొద్ది కొద్దిగానే విచ్చుకున్నాయన్నమాట. ఒకటేసారి విచ్చుకోకుండా కొంచెం టైం తీసుకొని అయితే విచ్చుకున్నాయండి. ఇదైతే ముఖ్యంగా నీడను కూడా ఇస్తుందండి. ఈ కదంబ వృక్షం యొక్క పువ్వులైతే అమ్మవారికి, లలితామాతకి అంటే పార్వతీమాతకి ఎంతో ఇష్టం అండి. అందుకే మనం లలితా సహస్రనామాల్లో కూడా చదువుతాం కదా, కదంబ వనవాసిన్యై నమః అని. అంటే అమ్మవారు ఈ కదంబ వృక్షంలో నివసి అంటే నివసిస్తూ ఉంటుందని అర్థం అండి. ఈ కదంబ పుష్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇదైతే శ్రావణ మాసంలోనే ఒక వన్ వీక్లో పూస్తుంది, అయిపోతాయి కూడా అండి. చూసారుగా ఆకులన్నీ ఎర్ర ఎర్రగా ఉన్నాయి. కాకపోతే మాత్రం దీని వేరు అనేది చాలా బలంగా ఉంటుందండి. సో చెట్టు పెట్టుకునేటప్పుడు ప్రహారీ గోడకు చాలా దూరంగా లోపలికి తవ్వి పెట్టుకోవాలండి. వేర్లు లేకపోతే తొందరగా బయటికి వచ్చి భూమి అంతా పెకులుతుందండి. నేను ఇంకొక వీడియో, చిన్న షార్ట్ వీడియో కూడా చేసి పెడతాను మీకైతే. ఈ కదంబ వృక్షం ఇంటి ముందట ఉండడం ఎంతో శ్రేయస్కరం అండి, చాలా మంచిది, చాలా పాజిటివ్నెస్ ఉంటుంది. ఈ యొక్క ఆకే కానీ బెరడే కానీ ఆయుర్వేద పరంగా ఎన్నో విలువలు ఉన్నదండి, ఔషధ గుణాలు ఉన్నాయి. వీటి యొక్క పువ్వులతోని అత్తర్లు తయారు చేస్తారండి. ఈ ఆకుల కషాయంతోని కూడా చాలా రోగాలు నయమవుతాయటండి. నాకు తెలియదు, నేను తెలుసుకొని చెప్తున్నాను మీకు. వెనకటి రోజుల్లో ఈ ఆకుల యొక్క చూర్ణం ఉంటుంది కదా, దానితోని పండ్లు అంటే దంతాలు తోముకుంటే మిలమిలా మెరుస్తాయటండి. దంత సంబంధమైన వ్యాధులు కూడా చెక్ పెడుతుందట. సో అంటే పెడుతుందట అంటున్నానంటే అది నాకు తెలుసుకొని చెప్తున్నా కాబట్టి అలా అంటున్నానండి, తిట్టుకోకండి. ఎందుకంటే నేను కరెక్ట్గా చేస్తే చెప్పాలి, కాకపోతే నేను తెలుసుకొని చెప్తున్నా కాబట్టి అలా చెప్తున్నానండి. చూసారుగా చెట్టు ఎంత లావుగా వచ్చిందో. ఇంకొక త్రీ ఇయర్స్ అయితే ఇంకా లావు అయిపోతుందండి. ఇది సెవెన్ ఇయర్స్ అవుతుంది మేము పెట్టుకొని. ఇంకా చెప్పాలంటే వెనకటి రోజులలో దీని బెరడుతోని, అంటే వేర్లు ఉంటాయి కదా, దానితోని దంతాలు కూడా తోముకుంటే దంతాలు మిలమిలా మెరవడమే కాకుండా దంత దంతాలకు సంబంధించిన చిన్న చిన్న వ్యాధులు ఏమన్నా ఉంటే తగ్గిపోతాయటండి. అంటే ఈ కదంబ చెట్టు ఎలా ఆవిర్భవించిందో ఒక చిన్న కథ అయితే ఉందండి, అది చెప్తాను. గార్ధబాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు, ఘోరమైన తపస్సు చేయడం వల్ల శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటే భూమిపైన కానీ మానవుల ద్వారా కానీ జంతువుల ద్వారా కానీ నాకు మరణం సంభవించవద్దు అనే వరాన్ని కోరుకున్నాడట. అప్పుడు శివుడు సరే అని అంతర్ధానమైపోయాడట. అప్పటి నుంచి ఈయనకి వరగర్వంతో దేవలోకం నుంచి దేవేంద్రుణ్ణి పంపించేశాడట, అంటే తరిమి కొట్టాడనమాట. అప్పుడు దేవేంద్రుడు భయంతోని విష్ణుమూర్తి దగ్గరకు వెళ్తే విష్ణుమూర్తితోని నాకు ఇలా జరిగింది, ఆ గార్ధబాసురుణ్ణి ఎలాగైనా నువ్వు సంహరించాలంటే విష్ణుమూర్తి నా నేను కాదు శివుడి దగ్గరికి వెళ్దాం పదా అని అంటే ఇంద్రుడు ఉన్ను విష్ణుమూర్తి ఇద్దరు కలిసి శివుడి దగ్గరికి వెళ్ళి ఇలా గార్ధబాసురుణ్ణి సంహరించాలి అని చెప్పారనమాట. అప్పుడు శివుడు విష్ణుమూర్తితోని ఇలా అంటాడనమాట, ఆ గార్ధబాసురుడికి వరాన్ని ఇచ్చింది నేను, తప్పని పరిస్థితిలో ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి నేను వరాన్ని వెనకకు తీసుకోలేను, నువ్వే గార్ధబాసురుడిని ఎలాగైనా సంహరించు అని అంటాడనమాట. అన్నప్పుడు విష్ణుమూర్తి ఒక చెలోక్తిలాగా అంటాడనమాట, గార్ధబాసురుణ్ణి నువ్వే గనక ఒకవేళ గనక సంహరిస్తే నేను నీకు దాసుణ్ణి అవుతాను అని విష్ణుమూర్తి అంటాడు. దానికి తరువుగా మళ్ళీ శివుడు అంటాడనమాట, నేనే నీకు దాసుణ్ణి అవుతాను, నువ్వే గార్ధబాసురుణ్ణి సంహరించు అని అంటాడనమాట. అన్నప్పుడు విష్ణుమూర్తి భూలోకానికి వచ్చి గార్ధబాసురుణ్ణి సంహరించడానికి వెళ్తుంటాడనమాట. వెళ్ళేటప్పుడు పార్వతీమాత కూడా విష్ణువుకి సాయంగా వెళ్తుందనమాట. అక్కడ గార్ధబాసురుణ్ణి సంహరించేటప్పుడు విష్ణుమూర్తి మోహిని రూపం దాల్చుతాడనమాట. ఎందుకంటే ఆయన వరాన్ని పొందాడు కదా గార్ధబాసురుడు, మానవులు కానీ జంతువులు కానీ వాళ్ళ వల్ల నాకు మరణం సంభవించవద్దని. సో అలా మారతాడనమాట. అప్పుడు అమ్మవారు కూడా పార్వతీమాత కూడా వచ్చారు కదా, తను అందమైన స్త్రీ రూపం ధరించి ఇద్దరు అక్కడికి వెళ్తారు గార్ధబాసురుడు ఉండే చోటుకి. వెళ్తే గార్ధబాసురుడు మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తికి మోహితుడై విష్ణుమూర్తి దగ్గరకు వస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి గార్ధబాసురుణ్ణి పైకి ఎగరవేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి రూపం ఎలా ఉంటుందంటే ముఖమేమో తోడేలు రూపం, మొండేమో మనిషి రూపంలో ఉంటుంది. అమ్మవారి దగ్గరికి గార్ధబాసురుని అనుచరులు వస్తారు. అప్పుడు అమ్మవారు ఈ కదంబ వనవాసినిలాగా చెట్టులాగా ఏర్పడి అగ్నిజ్వాలలు ఏర్పరుస్తుందనమాట. ఆ అగ్నిజ్వాలలలో ఆ గార్ధబాసురుడి యొక్క అనుచరులను దగ్ధం చేస్తుంది అమ్మవారు. అంతకుముందే గార్ధబాసురుణ్ణి అయితే విష్ణుమూర్తి పైకి ఎగరవేశాడు కదా, చనిపోయి కింద పడిపోతాడనమాట. అలా ఎంతో మహిమాన్వితమైన కదంబ వృక్షం అయితే ఏర్పడ్డదండి అమ్మవారి ప్రతిరూపంగా. అందుకే అమ్మవారికి కదంబ పుష్పాలంటే ఎంతో ఇష్టం అన్నమాట. ఓకేనా అండి, నాకు తెలిసిందైతే మీకు తెలియజెప్పాలని ఎంత క్లుప్తంగా చెప్దామనుకున్న వీడియో అయితే కొద్దిగా లాంగ్ అయితే వచ్చిందండి, ఏమీ అనుకోవద్దు. నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే మీకైతే చెప్పాను. ఇది తెలుసు కదా, సైన్స్ ప్రకారం చెప్పాను, నాకు తెలిసిన కొన్ని శాస్త్ర విషయాలు అయితే చెప్పానండి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం అండి, మర్చిపోయాను. గర్దభాసురుని విష్ణుమూర్తి సంహరిస్తే నేను నీకు దాసున్నై పుడతా దాసున్నై పుడతానని చెప్తాడు కదా శివుడు అన్నట్టుగానే రామావతారంలో రామునికి భక్తుడిగా అంటే దాసుడిగా హనుమాన్ రూపంలో శివుడే అవతరిస్తాడనమాట అండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.